హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లుల సమాచారం అండి. ఉపాధ్యాయులకి ఎలక్షన్స్ ఆర్డర్స్ వచ్చినాయి. సో ఆ వివరాలు కూడా మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. పెండింగ్ బిల్స్ అండి. పెండింగ్ సంబంధించిన ఎస్ఎల్ బిల్స్ అమౌంట్స్ చాలా చాలా వరకు వారం రోజుల్లో క్రెడిట్ అవ్వవచ్చు అని అయితే అంటున్నారు. మరి మే మొదటి వారంలో కూడా చెల్లింపులు ఉంటాయంటున్నారు, చూడాలండి. డిఏ అరియర్స్కు ఊసే లేదండి. సో దాని గురించి ఇంకా అఫీషియల్గా ఎటువంటి సమాచారం అయితే బయటికి రాలేదు. కానీ పిఆర్సీ సంబంధించి ఒక 10% మేము మొదటి వారంలో చెల్లిస్తారని అయితే అంటున్నారు. మరి చూడాలి ఎంతవరకు అనేది. బదిలీ టీచర్ల జీతాలకైతే లైన్ క్లియర్ అయిందండి. ఏదైతే అన్అఫీషియల్గా బదిలీ అయ్యారో, ప్రకాశం జిల్లాలో గత ఏడాది ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా బదిలీలు పొందిన హెచ్ఎంస్ టీచర్స్ జీతాలకు లైన్ క్లియర్ అయింది. ఎలా అంటే వారికి 9 నెలలుగా జీతం అనేది అందలేదండి. సో వాళ్ళ అక్రమ బదిలీ వల్ల జీతం అందకపోగా రిక్వెస్ట్ చేసుకోగా హెచ్ఎంలు ఉపాధ్యాయులు రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ కుమార్ గారు అయితే ఉత్తర్వులు వాళ్ళకి జీతాలు మంజూరు చేయాలని అయితే ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇందువల్ల జిల్లాలోని 34 మంది టీచర్లకైతే జీతాలు చెల్లింపులకు మార్గం సుగమమైంది, అంటే లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక గుంటూరు జిల్లాలో మే 5, 6 తేదీలలో పీఓ అండ్ ఏపీఓలకు ట్రైనింగ్ క్లాసెస్ అండి, ఎలక్షన్ సంబంధించి. అదే వెన్యూలో postal ballot vote facility centres ఉంటాయి. సో జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పీబీ బాక్సులు ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ వెన్యూస్లో అయితే ఉంటాయి. గుంటూరు జిల్లాలో ఓపీఓలకు అయితే postal ballot working assembly constituency training venue విఎఫ్సిలో అయితే మే 7వ తేదీన అయితే వినియోగం ఉంటుంది. సో మిగిలిన జిల్లాల్లో కూడా అలాగే ఉంటాయి. ఇక election duty allotted assembly constituency వివరాలు, ఇండివిజువల్ ఆర్డర్స్ అనేవి సోమ మంగళవారాల్లో సర్వ్ చేయబడతాయి. ఇక ఇతర జిల్లాల్లో ఓటు ఉన్నవారు పోస్టల్ బ్యాలెట్పై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. వర్కింగ్ ఏసీలోనే అంటే వర్కింగ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనే అయితే పీబీ విఎఫ్సి ఉండును. మే 1 లోపల ఓపీఓలు అయితే వర్కింగ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఆర్ఓకి అయితే ఫామ్ 12 ఇచ్చునండి ఇస్తారు. ఇక మహిళలకు వర్కింగ్ కాన్స్టిట్యున్సీలో ఇతర మండలాల్లో అలాట్ చేస్తారనే గ్యారంటీ ఏం లేదు. కానీ జిల్లాలోనే ఏ ఏసీకైనా కూడా అంటే స్కాన్షన్ అయితే చేయొచ్చు. ఇక ఏ జిల్లా అయినా సరే మే 9 లోపల పీఓ అండ్ ఏపీఓ రెండు మ్యాండేటరీ ట్రైనింగ్ అయితే గుర్తును అంటే ఉంటుంది. ఇక ఏప్రిల్ 2024 పే స్లిప్స్ నిధి యాప్లో అయితే జనరేట్ అయినాయి. సో వాటికి సంబంధించి మే 1, 2 తేదీలలో జమ అవ్వచ్చు.
ఏప్రిల్ నెల బిల్స్ అయితే. ఇక సిఎస్సి వెబ్సైట్లో ఈ ట్యాక్స్ బుక్ డౌన్లోడ్ కోసం అయితే అవైలబుల్ ఉందని ఎనేబుల్ అయింది. ఇక ఎలక్షన్స్ ఆర్డర్స్ వాట్సాప్లో అయితే పోస్ట్ చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్క అకౌంట్ కూడా ఉద్యోగ మరియు పెన్షన్స్ ఉద్యోగుల అకౌంట్స్ అన్నీ కూడా ఇప్పుడు అండర్ పర్యవేక్షణలో ఉన్నాయండి ఈసీ సంబంధించి. ఇక పోస్టల్ బ్యాలెట్ వేయడానికి అవసరమయ్యే అవగాహన అయితే ఎలక్షన్ డ్యూటీకి అవసరమైతే మ్యాన్ పవర్ బోటాబోటీగా అయితే ఉన్నది కనుక ఎవరు డుమ్మా కొట్టవద్దు అంటున్నారు. అంగన్వాడీ టీచర్లు, అటెండర్స్, వాచ్మ్యాన్స్, స్వీపర్తో సహా అందరికీ డ్యూటీలు వేశారండి. ఇప్పట్లో ఎవరు తప్పించుకునే దానికి లేదు. ఒకవేళ ఎవరైనా రాకుండా ఉంటే వాళ్ళకి సోకాజ్ నోటీస్ అయితే వెంటనే అందజేయబడతాయి. ఇదే అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thank you for watching this video.